సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిः దేవైః సదా వందితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. అందరికీ నమస్కారము. ఈరోజు నా ప్రప్రథమమైనటువంటి ప్రత్యక్షంగా నేను చేసేటువంటి ప్రవచనానికి వచ్చినటువంటి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను భగవత్ ప్రేరణతో మా గురువు గారు మెల్బోర్న్ వాసులు తటవర్తి కళ్యాణ్ చక్రవర్తి గురువు గారి ఆదేశం మేరకు శివపురాణంలోని కొన్ని శ్లోకాలను తీసుకుని స్కాంద పురాణంలోని గణేశుని యొక్క జన్మ వృత్తాంతాన్ని కూడా కలుపుకుంటూ మీ అందరితో పాటు వినాయకుని చరిత్రను పంచుకుంటున్నాను. మనకు మన భారతీయ శాస్త్రాల అనుసారం కల్పాలు అనేటువంటివి ఉంటాయి. మనకి తెలిసినటువంటిది ఏమిటంటే 4 యుగాలు ఉంటాయి. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగం, కలియుగం. ఇటువంటివి 4 యుగాలు కలిపితే ఒక మహాయుగం అవుతుంది. అటువంటి మహాయుగాలు 71 కలిపితే ఒక మన్వంతరం అవుతుంది. ఇటువంటి మన్వంతరాలు 14 కలిపితే ఒక కల్పం అవుతుంది. ఇప్పుడు మనము ప్రస్తుతం శ్వేతవరాహ కల్పంలో ఉన్నాము. ప్రతి కల్పానికి సప్తర్షులు, దేవతలు, విష్ణుమూర్తి, శివుడు, ఇంద్రుడు, బ్రహ్మదేవుడు ఇలా వేరువేరుగా ఉంటారు. ఇక్కడ చెప్పుకోవాల్సినటువంటి ఇంకొక విశేషణం ఏమిటంటే మనకు దేవతలందరూ కూడా ఒక పదవి, అంటే ఇంద్రుడు ఉదాహరణ కింద తీసుకుంటే ఇంద్రుడు అనేటువంటిది ఒక పదవి మాత్రమే. ఒక రాష్ట్రానికి చీఫ్ మినిస్టర్ లాగా, మన దేశానికి ప్రైమ్ మినిస్టర్ లాగా ఒక్కొక్క మనిషి కూడా వచ్చి ఆ పదవిలో కూర్చుంటే వారిని మనము చీఫ్ మినిస్టర్ గారు అని లేదా ప్రైమ్ మినిస్టర్ గారు అని పిలుస్తాము. అలాగా ఇంద్రుడి పదవిలోకి ఎవరు వచ్చినా కూడా వారిని మనము ఇంద్రుడుగానే పిలుస్తాము. ఇలాగా ప్రతి కల్పంలో కూడా వినాయకుని కథను వేరే వేరేగా మనకి చెప్తారు. మనకు ప్రస్తుతం జరిగేటువంటి శ్వేతవరాహ కల్పంలో వినాయకుని చరిత్ర ఎలా ఉన్నదో వ్యాస మహాముని వారు మనకు శివపురాణంలో రాశారు. 18 పురాణాలను వ్యాస మహాముని రచించగా వాటినందరినీ కూడా సూత మహాముని శౌనకాది మహర్షులకు నైమిశారణ్యంలో చెప్పారు. ఇలాగా ఇప్పుడు నేను శివపురాణంలోని కొన్ని శ్లోకాలు తీసుకుని మీ అందరితో పాటు వినాయకుని యొక్క చరిత్రను ప్రస్తావిస్తాను. దేవదేవ ప్రజానాథ శివజ్ఞాననిధే మయా శృతం కార్తీక సద్వృత్తమమృతామపి చోత్తమం. నారదుడు ఒకరోజు బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి, ఓ దేవదేవ, ప్రజలందరికీ నాథుడవు నీవు, శివజ్ఞానము అనేటువంటి నిధిని నీవు సంపూర్ణంగా గ్రహించిన వాడవు. ఇప్పటిదాకా నీవు నాకు శివునికి రెండవ పుత్రుడు అయినటువంటి కార్తికేయుడు కుమారస్వామి యొక్క చరిత్రను సంపూర్ణంగా తెలియచేశావు. ఇప్పుడు నేను చెవులకు ఇంపుగా శివునికి మొదటి కుమారుడు అయినటువంటి గణేశుని వృత్తాంతాన్ని కూడా వినాలని కోరుకుంటున్నాను. అధునా శ్రోతుమిచ్ఛామి గణేశం వృత్తముత్తమం తజ్జన్మ చరితం దివ్యం సర్వమంగళమంగళం. నీవు నాకు ఇతఃపూర్వమే చెప్పావు, గణేశుని యొక్క వృత్తాంతము ఎంతో పుణ్యకరమైనటువంటిది, మంగళదాయకమైనటువంటిది, దైవమయమైనటువంటిది, దివ్యమయమైనటువంటిది. అది వింటే ఎంతో పుణ్యం కలుగుతుంది అని కూడా చెప్పావు. ఇప్పుడు దయచేసి ఆ వృత్తాంతాన్ని అంతటిని నాకు సవిస్తారంగా చెప్పుము అని పలుకగా బ్రహ్మదేవుడు ఎంతో ఆనందించి, నీవు ఇంత వినయంతో ఇంత ఆదరంగా నన్ను అడుగుతున్నావు కనుక నేను నీకు సవిస్తారంగా ఆ వృత్తాంతాన్ని చెప్తాను. కల్పభేదాద్ గణేశస్య జనిః ప్రోక్తా విధేహి పురా శనిదృష్టం శిరశ్ఛిన్నం సంచితం గజమాననం ఇదానీం శ్వేతకల్పోక్తా గణేశోత్పత్తిరుచితే యత్ర ఛిన్నం శిరస్తస్య శివేన చ కృపాళునా. ఒక కల్పంలో గణేశుని చరిత్ర ఎలా ఉన్నది అంటే, పార్వతీదేవి వినాయకునికి జన్మనీవగా దేవతలందరూ కూడా ఆ బాలుణ్ణి చూడటానికి కైలాసానికి వస్తారు. శనీశ్వరుడు కూడా వస్తాడు. ఆ బాలుణ్ణి చూసేసరికి శని యొక్క కుదృష్టి తగిలి అతని తల తెగిపోతుంది. ఇది చూసి పార్వతీదేవి ఆగ్రహం చెందగా దేవతలందరూ కూడా ఒక ఏనుగు యొక్క తలను తీసుకువచ్చి ఆ బాలుని మొండానికి అతికిస్తే వినాయకుడి జననం అలా అవుతుంది. ఇప్పుడు మనకు ప్రస్తుతం జరిగేటువంటి శ్వేతవరాహ కల్పంలో కథను సంక్షిప్తంగా చెప్పాలి అంటే, పార్వతీదేవి తన శరీరంలోని మలినంతో సృష్టించినటువంటి బాలుడి శిరస్సును అతని అహంకారం వల్ల శివుడు నరికివేయగా, దేవతలు ఉత్తరం వైపునకు తలపెట్టుకుని దక్షిణం వైపు తల పెట్టుకుని, ఉత్తరం వైపు తల పెట్టుకుని దక్షిణం వైపు కాలు పెట్టుకుని పడుకుంటున్నటువంటి ఒక ఏనుగు తలను తెచ్చి ఆ బాలుని మొండానికి అతికించగా అతను ఆద్య పూజ్యునిగా మనందరికీ గణాధిపతిగా వెలుగొందుతాడు. ఇప్పుడు నేను నీకు అర్థమయ్యే విధంగా, జనులందరికీ కూడా పుణ్యప్రదమైనటువంటి విధంగా ఆ కథను మొత్తం వివరిస్తాను. ఆ గణపతి ఎటువంటి వాడి అంటే, అతని యొక్క జనన వృత్తాంతాన్ని వింటే సకల సౌభాగ్యాలు కలుగుతాయి, పుణ్యం కలుగుతుంది, మనందరికీ కూడా ఎంతో మంగళదాయకమైనటువంటిది. అతనే సృష్టినంతటినీ సృష్టిస్తాడు, పాలన చేస్తాడు, చివరికి లయం చేస్తాడు కూడా. అటువంటి మహానుభావుని కథను ఇప్పుడు నేను నీకు చెప్తాను. తల్లీలయాఖిలం విశ్వం సృజ్యతే పాల్యతే తథా వినాశ్యతే మునిశ్రేష్ఠ ప్రసృతం శృణుజాదరాత్. విను. విచార్యేతి చ సా దేవి వపుషోమల సంభవం పురుషం నిర్మమౌ సాధు సర్వలగ్న సంయుతం. ఒకరోజు పార్వతీదేవి కొంచెం దిగులుగా ఉందట. ఎందుకు దిగులుగా ఉంది అనేటువంటి ప్రశ్నకి సమాధానం ఏంటంటే, కొంతసేపు కిందట ఆవిడ నందీశ్వరుడిని పిలిచి, నంది, నేను స్నానం చేయడానికి గది లోపలికి వెళ్తున్నాను, నీవు బయట నించుని ఉండి లోనికి ఎవరిని రాకుండా చూసుకో, నేను ఇప్పుడే వెళ్ళి వస్తాను అని తన చెలికత్తెలు జయా విజయాలతో కలిసి లోపలికి వెళుతుంది. కాసేపటికి పరమేశ్వరుడు అక్కడి నుంచి వస్తూ, నంది లోపల ఎవరున్నారు అని అడగగా పార్వతీదేవి స్నానం చేస్తోంది అని చెప్తారు. శివుడు అప్పుడు ఓహో అలాగా అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. నందీశ్వరుడికి పార్వతీదేవి తనకు చెప్పినది గుర్తు ఉంది, కానీ పరమేశ్వరుడు తన ప్రభువు కనుక ఏమీ చేయలేక తలదించుకుని ఉన్నాడు. తన భర్తను చూసిన వెంటనే పార్వతీదేవికి ఒకవైపున ఆగ్రహం, ఒకవైపున ఆనందం కలిగాయి. పతిని చూసినటువంటి ఆనందంలో ఆవిడకి ప్రేమ కలుగగా, రెండో వైపు నందీశ్వరుడు తన ప్రభువుకి ఎంత గౌరవం చూపిస్తాడో నా మీద కూడా అంత గౌరవం లేదు కదా అని ఆవిడ బాధపడుతుంది.
కొంతసేపటికి జయా విజయాలతో ఇలా అనుకుంటూ ఉంటుంది, నాకంటూ శివుని యొక్క గణాలలో నేను చెప్పినదే వినేటువంటి వారు ఎవరూ లేరు కదా, కనుక నన్నే తల్లిగా, తండ్రిగా, దైవంగా, గురువుగా భావించేటువంటి ఒక అందమైన బాలకుణ్ణి నేను సృష్టిస్తాను అని చెప్పి తన శరీరానికి ఉన్నటువంటి నలుగు పిండితో ఒక బాలకుణ్ణి సృష్టిస్తుంది. ఇక్కడ మనము పార్వతీదేవి శరీరానికి కూడా మట్టి అంటుతుందా అనేటువంటిది కాకుండా ఆవిడ యొక్క శక్తి సామర్థ్యాలను చూసి ఆనందించాలి. ఆ బాలుడిని సృష్టించాక మత్పుత్రస్త్వమదీయోసి నాన్యః కస్తితి హాస్తినే ఏవ ముక్తస్త్వ పురుషౌ నమస్కృత్య శివాంగజౌ. ఆహా, ఎంత అందంగా ఉన్నాడు ఈ బాలకుడు. చివరికి నన్ను నన్నుగా కేవలం నన్నే గౌరవించేటువంటి ఒక ద్వారపాలకుడిగా ఈ బాలుడిని నేను రూపుదిద్దుకుంటాను. ఈ రోజు నుంచి నీవు నా కుమారుడవు, నేను చెప్పినది నీవు వింటావు అని పార్వతీదేవి పలుకుతుంది. ఆ బాలుడు ఎలా ఉన్నాడంటే, సర్వావయ నిర్దోషం సర్వావయ సుందరం విశాలం సర్వ సౌభాగ్యం మహాబల పరాక్రమం. ఎటువంటి దోషాలు లేకుండా ప్రతి అవయవము కూడా ఎంతో సుందరంగా తీర్చిదిద్దినటువంటి వాడై విశాలంగా సర్వ సౌభాగ్యాలతో కూడి ఎంతో బలము పరాక్రమము కలిగి ఉన్నాడు ఆ బాలకుడు. పార్వతీదేవి ఆ బాలకుడి కేసి చూసి, నాయనా, నీవు నన్ను నీకు ఏ పనిని ఇవ్వాలి అని అడగబోతున్నావు కదా, సరే, నీవు నా ద్వారం దగ్గర నిల్చుండి లోనికి ఎవరికి కూడా ప్రవేశించడానికి అనుమతిని ఇవ్వద్దు అని చెప్పి ఆ బాలకుని చేతికి ఒక దండాన్ని ఇచ్చి, ఇగో ఇదే నీ ఆయుధం అని పలికి లోనికి తన చెలికత్తెలతో సహితంగా వెళ్ళిపోతుంది. ఆ బాలకుడు ద్వారం దగ్గర నిల్చుని కాపలా కాస్తున్నాడు. కాసేపటికి శివుడు తన గణాలతో పాటు అటువైపుగా వెళ్ళగా ఆ బాలకుడిని చూసి పరమేశ్వరుడు, గణాలారా, కొత్తగా ఎవరో అబ్బాయి మన కైలాసంలో కనిపిస్తున్నాడు కదా, అతను ఎవరో, ఎందుకు ఇక్కడ ఉన్నాడో కొంచెం కనుక్కుని రండి అని శివుడు తన గణాలను పంపిస్తాడు. వారు, బాలక, నీవు ఎవరవు అని ప్రశ్నింపగా, నేను పార్వతీదేవి యొక్క కొడుకును, ఇక్కడికి లోనికి ప్రవేశింపడానికి ఎవరికీ అనుమతి లేదు అని చెప్పగా గణాలకు కోపం వచ్చింది. అసలు కైలాసం ఎవరి ఇల్లు? పరమేశ్వరుడి ఇల్లు కదా, అతని ఇంటిలోనికి అతనికి రావడానికి అనుమతి లేకుండా చేయడానికి నువ్వెవరవు అని అతనితో పాటు యుద్ధానికి దిగుతారు.
ఆ ఒక్క బాలకుడు అంతమంది గణాలని కూడా నిలువరించి వారితో ఇంకా యుద్ధం చేస్తూ ఉంటే శివధిక్కారం జరుగుతోంది అనేటువంటి కోపంతో దేవతలు కూడా అక్కడికి వచ్చి ఆ బాలకునితో యుద్ధం చేస్తూ ఉంటాడు. కానీ ఆ బాలకుడు ఒక్కడే అంతమందిని నిలువరించి వారితో పోటీపడి వారితో గెలుస్తూ ఉంటాడు. ఇది చూసి కొంతమంది దేవతలు శివుని దగ్గరికి వెళ్ళి, పరమేశ్వర, ఇంకెంతసేపు ఈ లీలను కొనసాగిస్తావు? దయచేసి ఆ బాలుడి యొక్క అహంకారాన్ని తగ్గించి లోకానికి మేలు చేయి అని ప్రార్థింపగా, శివుడు ఆ బాలకుడి దగ్గరికి వెళ్ళి, మూర్ఖోసి త్వం న జానాసి శివోహం గిరిజాపతిః స్వగృహం యామి రే బాల నిషేధసి కథం హిమాం. మూర్ఖ బాలక, అసలు నేనెవరు అనుకుంటున్నావు? నేను శివుడిని. నీవు తల్లిగా తలుస్తున్నటువంటి పార్వతీదేవికి నేను భర్తను. ఈ కైలాసం మొత్తం నాది. నా ఇంటికే నన్ను రానివ్వటానికి నిన్ను నేను ఎందుకు అనుమతి అడగాలి? అసలు నువ్వెవరవు నన్ను ఆపడానికి అని చెప్పగా ఆ బాలుడు, పార్వతీదేవి నా తల్లి, ఇంకెవరు ఏం చెప్పినా కూడా నేను వినను అని ఆగ్రహంతో పలకగా పరమేశ్వరుడు తన త్రిశూలాన్ని తీసుకుని ఆ బాలుడి యొక్క శిరస్సును ఖండిస్తాడు. ఆగత్య చ త్రిశూలేన తచ్చిరో నరకృంతత భిన్నే శిరసి తస్యైవ గణనాథస్య నారద గణసైన్యం దేవసైన్యం అభవశ్చ సునిశ్చలం. గణాలు దేవతలు కూడా ఈ వృత్తాంతాన్ని, ఈ సన్నివేశాన్ని చూసి భయభ్రాంతులై నిశ్చలంగా అలా చూస్తూ ఉండిపోయారు. ఇది వింటే మనకు ఇంకొక వృత్తాంతం కూడా గుర్తు వస్తుంది. తన తండ్రి చెప్పినటువంటి మాట మేరకు తన తల్లిని చంపినటువంటి పరశురాముని కథ గుర్తు వస్తుంది. అక్కడ ఏమవుతుందంటే జమదగ్ని మహాముని తన భార్యని అనగా తన పుత్రుల యొక్క తల్లిని చంపమని ఒక్కొక్క కొడుకుకు చెప్పగా వారెవరు మేము ఈ పని చేయలేము అని పలుకగా జమదగ్ని వారికి శాపం పెడతాడు. చివరి కొడుకు అయినటువంటి పరశురాముడికి అదే ఆజ్ఞనీయగా అతను ఎటువంటి సంకోచము లేకుండా కూడా తల్లిని సంహరిస్తాడు. ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి విషయం ఏమిటంటే, మనకు రక్త సంబంధీకులైనా కూడా తప్పు చేస్తే ఎటువంటి వారైనా కూడా శిక్షను అనుభవించాల్సిందే అని. అప్పట్లో అంటే కృతయుగం కాలంలో కూడా అందరూ ధర్మాన్ని పాలిస్తూ ఉండేవారు. వారి వారి ధర్మానుసారంగా శాస్త్రాన్ని ప్రశ్నింపకుండా దాని వెనకాల ఉన్నటువంటి రహస్యాలను తెలుసుకుని జీవించేవారు. ఇలాగా ఉండగా పార్వతీదేవి బయటకి వస్తుంది. ఈ ఘోర వృత్తాంతాన్ని చూసి తన బాలకుడు, తను సృష్టించినటువంటి తన పుత్రుడు చనిపోయి అతని మొండెం ఒక్కటే అక్కడ ఉండటం చూసి ఎంతో భయభ్రాంతురాలై, దేవతలారా, గణాలారా, నా పుత్రునికి ఈ దుస్థితి ఏర్పడిందంటే మీ అందరి వలనే, కాబట్టి నేను ఇప్పుడు ప్రళయాన్ని సృష్టిస్తాను అని కాళీ రూపంతో ఎంతో భీకరంగా చెప్తుంది. మత్సుతో నాశితశ్చాద్య దేవైః సర్వగణైస్తథా సర్వాంస్తాన్నాశయిష్యామి ప్రళయం వా కరోమ్యహం. కాలం కాని కాలంలో ప్రళయం వస్తే ఎంతో భీతికరమైనది, కానీ ఇప్పుడు నా పుత్రుని యొక్క మరణం వల్ల నేను ప్రళయాన్ని సృష్టిస్తాను అని ఆవిడ భయంకర రూపం, ఉగ్రరూపం దాల్చటంతో దేవతలు, గణాలు కూడా ఎంతో భయపడి బాధపడి ఆవిడ కాళ్ళ మీద పడి, ఓ జగదంబ, చండిక, శివ, పార్వతి, దయచేసి శాంతించు, ఇవన్నీ నీకు తెలిసినటువంటి విషయం కాదా? నీ భర్త పరమేశ్వరుడి లీల ఇది అంతా. జగదంబ నమస్తుభ్యం శివాయైతే నమోస్తుతే, చండికాయై నమస్తుభ్యం కళ్యాణ్యైతే నమోస్తుతే అని ఎంతో వినమ్రతతో ప్రార్థింపగా ఆవిడ కరుణా స్వరూపురాలు కదా, అందుకే వెంటనే మనస్సు కరిగిపోయి తప్పకుండా నేను ప్రళయాన్ని సృష్టింపను, కానీ మీరు నా బాలకుడిని చంపారు కనుక అతనికి ఎంతో గౌరవం లభింపజేసేటువంటి విధంగా, తిరిగి అతను బ్రతికే విధంగా, లోకులందరూ కూడా అతన్ని గౌరవించే విధంగా మీరు ఎలా పూజలు, వ్రతాలు, హవిర్భాగాన్ని అందుకుంటారో అటువంటి విధంగా నా పుత్రుడికి కూడా మీ అందరితో సమానంగా ఆద్య పూజ్యత్వం దక్కాలి అని పార్వతీదేవి పలుకుతుంది. మత్పుత్రో యది జీవేత తదా సంహరణం నహి యథా హి భవతాం మధ్యే పూజ్యోయం చ భవిష్యతి సర్వాధ్యక్షో భవేదద్య యూయం కురుత దద్యతి తదా శాంతిర్భవేల్లోకే నాన్యథా సుఖమాప్స్యతి. మీరు కనుక నేను చెప్పేటువంటి విధంగా చేస్తే భూలోకంలోనూ అన్ని లోకాల్లోనూ కూడా నేను శాంతి జరిగేటువంటి విధంగా చూసుకుంటాను అని పార్వతీదేవి పలుకగా, శివుడు కూడా ఈ మాటలను విని తన గణాలను ఇలా ఆదేశిస్తాడు. ఉత్తరం వైపుకి తల పెట్టుకుని దక్షిణం వైపుకి కాళ్ళు పెట్టుకుని పడుకుంటున్నటువంటి ప్రాణిని మీరు భూలోకంలో వెతికి దాని యొక్క తలను ఖండించి నా దగ్గరకు తీసుకురండి అని చెప్తాడు. మన శాస్త్రానుసారము ఉత్తరం వైపు తల పెట్టుకుని దక్షిణం వైపు కాళ్ళు పెట్టుకుని పడుకోవడము నిషేధము. ఇది కృతయుగంలో మానవులందరికీ కూడా తెలిసినటువంటి విషయము. వారు తమల్ని ఎవరు చూస్తున్నారు, తాము ఇది చేస్తే ఎవరైనా ఏమైనా అంటారా అనేటువంటి భయం లేకుండా వారికి వారే సత్యంగా ధర్మంగా బతికేవారు. ఇప్పటి రోజుల్లో అయితే ట్రాఫిక్ పోలీస్ అక్కడ లేకపోతే మనము ట్రాఫిక్ లైట్ రెడ్ స్టాప్ని దాటడానికి మనము ఎంత మాత్రము కూడా సంకోచింపము. కానీ అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, మూడో కన్ను చూడకపోయినా కూడా పైనున్నటువంటి మూడో కంటి వాడు మాత్రం అన్నీ చూస్తూ ఉంటాడు అని. ఇక్కడ జార్జ్ బర్నార్డ్ షా అనేటువంటి ఒక చాలా ప్రముఖమైనటువంటి ఫిలాంథ్రోపిస్ట్, ఫిలాసఫర్ చెప్పినటువంటి మాటను ఒకసారి గుర్తు చేసుకుందాము. Your character is not who you are when everybody is watching. Your character is who you are when nobody is watching. అని అంటే మీ వ్యక్తిత్వం ఏమిటంటే అందరూ చూస్తున్నప్పుడు మీరు ఎటువంటి మనిషో కాదు, ఎవరూ లేనప్పుడు మీరు మీ విలువలకు కట్టుబడి ఉంటారా లేదా అనేటువంటిది మీ వ్యక్తిత్వాన్ని, మీ క్యారెక్టర్ని బిల్డ్ చేస్తుంది అనేటువంటిది జార్జ్ బెర్నార్డ్ షా చెప్పినటువంటి అమూల్యమైనటువంటి మాటలు. ఇదే దేవతలు కూడా గుర్తుంచుకుని భూలోకానికి వెళ్ళి ఏ ప్రాణి ఇలా పడుకుని ఉందో గమనించగా ఏ మనిషి, ఎటువంటి జీవి కూడా అలా లేదు. కానీ వారు ఒక అడవిలోకి ప్రవేశిస్తే అక్కడ ఒక ఏనుగు ఇలాగా ఉత్తరం వైపు తల పెట్టుకుని దక్షిణం వైపు కాళ్ళు పెట్టుకుని పడుకుని ఉంటుంది. ఆ ఏనుగు యొక్క తలను ఖండించి వారు కైలాసానికి తీసుకువెళ్తే శివుడు బ్రహ్మదేవుడిని పిలిచి ఆ బాలకుని యొక్క మొండానికి ఆ ఏనుగు యొక్క తలను అతికిస్తారు. అక్కడికక్కడే అతనికి గణాధిపత్యాన్ని ఇచ్చి ఆద్య పూజ్యునిగా నిలిపి అతనికి వినాయకుడు, గణేశుడు, విఘ్నరాజు అని అనేక పేర్లతో పిలిచేటువంటి ఆద్య పూజ్యత్వాన్ని కూడా ఇస్తారు. మనము వినాయక చవితి రోజు సందర్భంగా అందరం చేసేటువంటి పని ఏమిటంటే వినాయకుని యొక్క వ్రత కల్పాన్ని, వ్రత కథను విని అక్షింతలు తలపైన వేసుకుంటాము. అసలు ఇది ఎందుకు జరుగుతుంది అనేటువంటి దాని వెనకాల కూడా ఒక చిన్న కథ ఉంది. ఒకరోజు వినాయకుడు పొట్ట నిండుగా మోదకాలను, ఉండ్రాళ్లను అన్నీ తిని సాయంకాలం అవుతుండగా శివపార్వతులకు సాష్టాంగ నమస్కారం చేసి సంధ్యావందనం చేద్దాము అని అనుకుంటున్నటువంటి వేళ అతను సాష్టాంగ ప్రణామం చేద్దాం అనుకుంటూ ఉంటే అసలే భారీకాయుడు కనుక అతని పొట్ట దీనికి సహకరించదు. ఇది చూసి వినాయకుడు అవస్థలు పడుతుందని చూసి శివుడి తలపై ఉన్నటువంటి చంద్రుడు పకపక అవహేళనగా అసహ్యంగా నవ్వుతాడు. ఇది పార్వతీదేవి చూసి తన మదర్లీ ఇన్స్టింక్ట్ అంటే మాతృమూర్తిగా తన కొడుకుని ఎవరో ఒకరు అవమానించడం భరించలేక చంద్రుడికి శాపమిస్తుంది. నిన్ను చూసినటువంటి వారు లీలాపనిందల పాలు అవుతారు అని ఇలా చెప్పి ఆవిడ వినాయకుని చేపట్టుకుని కైలాసం తన మందిరం లోపలికి వెళ్ళిపోతుంది. మునులందరూ కూడా భూలోకంలో వారు నిత్యాగ్నిహోత్రానికి రాత్రిపూట చంద్రుడిని చూసి హవిర్భాగం ఇస్తారు. ఇలా చేయాలి అని అనుకుంటే పార్వతీదేవి యొక్క శాపం వల్ల తమకు లీలాపనిందలు తగులుతాయేమో అని మునులందరూ కూడా ఏం చేయాలో తోచక దేవతల దగ్గరికి వెళ్ళగా దేవతలందరూ మునులుతో సహితంగా విష్ణుమూర్తి దగ్గర మొరపెట్టుకుంటారు. విష్ణుమూర్తి పార్వతీదేవికి నచ్చ చెప్పగా ఆవిడ కరుణాస్వరూపురాలై భాద్రపద శుక్ల చవితి నాడు నా కొడుకుని పూజించి నా కొడుకు యొక్క కథను విని తలపై అక్షింతలు వేసుకున్నటువంటి వారికి లీలాపనిందలు కలుగవు. కానీ అలా కాకుండా చంద్రుడిని ఆ రోజు చూసినటువంటి వారికి తప్పకుండా లీలాపనిందలు పాలవుతారు అని పార్వతీదేవి పలుకుతుంది. శ్రీకృష్ణుడు అంతటి వాడికే శమంతకమణి, సత్రాజిత్తు ఆ వృత్తాంతం వల్ల అతనికే లీలాపనిందలు కలిగాయి కదా, మరి మనం మానవ మాతృలము, మనం ఏం చేస్తే లీలాపనిందలు కలుగవు అని శౌనకాది మహామునులు సూత మహర్షిని ప్రశ్నింపగా, మీరందరూ వినాయకుని యొక్క వ్రతకల్పాన్ని, అతని జన్మ వృత్తాంతాన్ని విని తలపైన కథాక్షింతలు చల్లుకుంటే ఎటువంటి లీలాపనిందలు కలుగకుండా ఆ ఏడాది మొత్తము మీరు తలుచుకునేటువంటి కార్యక్రమాలు అన్నీ శుభప్రదంగా జరుగుతాయి అని సూత మహాముని చెప్తారు. అటువంటి వినాయకుని దీవెనలు మనందరితో పాటు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ నాకు నా ప్రప్రథమ ప్రత్యక్ష ప్రవచనానికి అవకాశం ఇచ్చినటువంటి లాన్సమ్ కుటుంబీకులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాః గోబ్రాహ్మణేభ్యః సుఖమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి. ధన్యవాదాలు.
Hello hello. Vinayaka Chavithi సంబరాలకి రెండో రోజు అందరూ విచ్చేసిన ప్రతి ఒక్కళ్ళకి శుభాభినందనలు. Ahala, you never cease to amuse us. 4 years నుంచి చూస్తున్నాం, 4 ఇయర్స్ నుంచి చూస్తున్నాం. Every year you go one notch up. ఇంత ఇంత అని అలాగే నువ్వు ఎదగాలని, ఏదో ఒక రోజు లాన్సమ్ వాళ్ళే నీ అపాయింట్మెంట్ ప్రోగ్రామ్ చెయ్యాలి అని మనసారా కోరుకుంటున్నాము. So it was excellent. I mean, ఇప్పుడు తెలుగు మాట్లాడడమే కష్టంగా ఉన్న రోజుల్లో సంస్కృతం దానికి మీనింగ్ చెప్తూ ప్రవచనం చేయడం డెఫినెట్గా not easy at this age. I truly appreciate heartfully and she deserve a very big round of applause. ఒక చిన్న సత్కారం. I think she truly deserves it. Keshavan uncle, can you please come on to the stage?